అప్పుడు ఎన్ని ఉన్నాయంటే రీడు ఎన్ని వచ్చినాయి నీకు?
ఆ నాలుగు ఐదు వచ్చింది. ఎన్నున్నాయి చెప్పు. పైకి ఎక్కాలి కదా, ఎక్కాలి కదా. దీన్ని కట్టేసుకుంటున్నా ఈ నాడెక్కి కట్టేసాలి. దాన్ని కట్టేస్తే పైన ఇంకోటి పెట్టాలి, ఇంకోటి ఎక్కాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ గేమ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ గేమ్ పేరు వచ్చేసి పులి మేక. ఇలా పులి లేయి అంటే ఒక పెద్ద రాయి పులి, ఇవన్నీ చిన్న చిన్నయని మేకలు. ఇందులో ఓటమి గెలుపు ఉంటుంది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది గేమ్. ఆడుతుంటే బోర్ కూడా కొట్టదు ఫ్రెండ్స్, అలా ఉంటుంది గేమ్. గెలుపు ఓటమి ఇంట్రెస్ట్ ఆట. చూసి ఆనందించండి ఫ్రెండ్స్. ఈ గేమ్ ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది ఈ గేము.
నైంటీ వేశాడు. పులి-మేక గేమ్ ఆడుతున్నాడు. సీను.
పిల్లలు బతికింది.
ఇందులో మేకలోరి పులిలోరి చెప్పండి ఒకసారి.
పులి నాది, మేక మీ నానే.
పులి ఇని అంట, మేకలు ఇతని అంట. బోయిన కృష్ణ డేగల సీను ఆట. ఎవరు గెలుపు ఎవరు ఓటమి. ఇక మా రామారావు బాబాయ్ ఇక చూసి గెలుపు ఎవరు ఓటమి ఎవరు అని చెప్తారు.
మేకలు అది
పులి సీను, మేకలు కృష్ణ.
మేక.
ఒకటి
ఎవరు గెలుతారు స్వాతి చెప్పు?
కృష్ణ.
రామారావు బాబాయ్, రామారావు బాబాయ్ ఎవరు గెలుతారు?
ఏం మరి.
అయిపోయేంత వరకు ఏం చెప్ప.
ఈ ఆట ఓవరావరిగా
ఈ రౌండ్ దిగితే అయిపోయినట్టు.
పులికి పోయినవారా?
ఇంకేముంది?
గేమ్ ఆడతారు.
పులికి పోయినా
అయిపోయింది. ఇంకేముంది?
Super game.
ఏమద్దురా?
ఏ రైతు వాడితే ఎట్లా మరిగా?
అయిపోయింది అది.
పూతరేకులతో ఆడతారు.
ఏదన్నా మంచి గేమ్ ఉందంటే ఈ గేమ్ ఒకటే. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఆట.
పైకి ఎక్కితే అయిపోయింది. అందుకని
చికెన్ కొట్టుకో.
ఈ గేమ్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అయిపోయిందిలే ఆట. నేను ఎప్పుడే కట్టేసింది.
అంత సీనే లేదా?
ఏదే?
అంత సీనే లేదు కొట్టుకుంటానికి.
ఎందుకు?